RAGHU BRAIN SOLUTION వ్యూవర్స్కు నమస్కారం. నిన్నటి రోజు వీడియోలో మనం వ్యతిరేక ఆలోచనల వలన మనిషి ప్రవర్తనలో మార్పులను ఎలా గుర్తించవచ్చు అని తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో అతి ఆలోచనల వలన మనిషి శారీరక అవయవాలలో కలిగే మార్పుల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్నప్పుడు కొత్త విషయాలు తెలుసుకోవడానికి Raghu brain solution channel like చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ పైన టచ్ చేయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వినండి. మిత్రులారా, మెదడులో వచ్చే వ్యతిరేక ఆలోచనల వలన అవయవాల్లో కలిగే మార్పులు కొన్ని తెలుసుకుందాం. మొదటగా కడుపులో మంటగా ఉండడం, సరిగా ఆకలి లేకపోవడం, తిన్నది సరిగా జీర్ణం కాకపోవడం, గుండె వేగంగా కొట్టుకోవడం, శ్వాస సరిగా తీసుకోలేకపోవడం, నిద్ర సరిగా రాకపోవడం, ఎప్పుడూ మెలకువగా ఉన్నట్లు ఉండడం, మధ్యరాత్రి గుండె దడగా ఉన్నట్లు ఉండడం, త్వరగా నిద్ర లేవడం, రాత్రి అయిందినప్పటి నుండి ఉదయం ఎప్పుడవుతుందా అనే ఆలోచనతో మరలా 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 టైం చూసుకోవడం, ఇవన్నీ కలిసి ఈ ఆలోచనలు మనిషిలో అనుమానమనే తుఫాను మొదలై నాకు ఏదో పెద్ద రోగం ఉందని తనలో తాను బాధపడడం, వీటన్నిటి ఫలితంగా కొన్ని సందర్భాల్లో నేను చనిపోతానేమో అనే భయం మొదలై తనలో తాను బాధ అనుభవిస్తూ ఉంటారు. ఈ నిరంతర ఆలోచనల వలన మన శరీరానికి నాలో ఏదో ఏదో అవుతుంది అని బాధపడుతుంటారు. ఈ భయం, ఆందోళన, కోపం, చిరాకు రావడానికి ప్రధాన కారణం మన శరీరంలోని హార్మోన్లు. ఇవి మోతాదుకు మించి రసాయనాలు విడుదల చేయడం వలన మనకు ఈ లక్షణాలు సుస్పష్టంగా కనిపిస్తాయి. ఈ లక్షణాలు ఇది శారీరక జబ్బు కాదు, ఒక మానసిక జబ్బుకు కారణమవుతాయి. ఈ అతి ఆలోచనలు ఉన్న వాళ్ళు తమకు ఎదురయ్యే సమస్యల గురించి ఎవరికైనా చెబితే వాళ్ళు నవ్వుకుంటారు. ఈ విధంగా సలహా ఇస్తారు, ఆ ఆలోచనలు ఎందుకు చేయాలి, హాయిగా సంతోషంగా ఉండవచ్చు కదా అంటారు. కానీ ఆ ఆలోచనలు అనుభవించే వారికి మాత్రమే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది మిత్రులారా. ఈ ఆలోచనలు అనేవి అనవసరపు ఆలోచనలు, వయస్సుతో సంబంధం లేకుండా, ఆడ మగ అనే భేదము లేకుండా జీవితంలో జరిగిన కొన్ని బాధాకరమైన సంఘటనలు ద్వారా ఎక్కువగా సంభవిస్తాయి. లేడీస్లో, ఆడవాళ్ళల్లో ఈ లక్షణాలు ఎక్కువగా డెలివరీ తర్వాత కనిపిస్తాయి. నేను ఈ విధంగా చెప్పడానికి కారణాలు మిమ్మల్ని ఇంకా బాధకు గురి చేయాలని కాదు మిత్రమా. ఈ మార్పులు ప్రతి ఒక్కరిలో వస్తాయి, అంటే అందరి జీవితంలో వస్తాయి. కానీ ఈ ఆలోచనలను కొంతమంది కంట్రోల్ చేసుకోగలరు, మరికొందరు కంట్రోల్ చేసుకోలేక జీవితాన్ని దుఃఖమయము చేసుకొని క్షణం క్షణం బాధతో గడుపుతూ ఉంటారు. మరికొందరికి ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు కూడా వస్తాయి. మిత్రులారా, భయపడకండి.
కాబట్టి ఈ లక్షణాలలో బాధపడే వారికి ఇవి సాధారణమైనవని గుర్తించి తొలి దశలోనే మీరు నిర్మూలించుకుని లేదా నియంత్రించుకుంటారని ఆశిస్తాను. వీటి పర్యవసానాల గురించి మరి ఒక వీడియోలో ఈ అతి ఆలోచనలంటే అనవసరపు ఆలోచనలు ఎలా తగ్గించుకోవాలి అని కొన్ని సూచనలు, సలహాలు ఇస్తాను. నేను చేసిన ఈ వీడియోలో విషయం, సబ్జెక్ట్ బాగా నచ్చితే Raghu brain solution channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు అంటే మానసికంగా బాధపడే వారికి షేర్ చేయండి. మీకు ఉన్న సమస్యలు కామెంట్ చేయండి. రఘు బ్రెయిన్ సొల్యూషన్స్లో వచ్చే కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ గంట గుర్తు టచ్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో నేను చేసిన కొత్త వీడియోస్ మీకు చూపిస్తాయి. మిత్రులారా, ధన్యవాదాలు.